C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
మా అమ్మ ఎక్కువ ప్రార్థనకి వెళ్తుండేది. మందిరానికి వెళ్తున్నప్పుడు అట్లా మా అమ్మ ప్రార్థన చేయంగా నేను మా నేను మారు మనసు పొంది రక్షించబడి అవన్నీ వదిలేసేసా.
హ్మ్.
అట్లా నన్ను కూడా మా అమ్మగారు బాగా చూస్తూ వచ్చారు. కాకపోతే ఇప్పుడు అమ్మ లేని లోటు ఒకటే, నాకు ఆర్థిక ఇబ్బంది ఏంటంటే మా అమ్మగారు లేరు కాబట్టి అప్పుడప్పుడు ఏడుస్తూ కూర్చుంటా.
హ్మ్. అండ్ వేరే ఇంటర్వ్యూస్‌లో కూడా నేను ఒకటి చూసాను. మీరు చెప్పడమో లేకపోతే అది ఏందో తెలీదు గానీ సార్, అన్నయ్య కూడా విషం పెట్టాడు, పెట్టాలని ప్రయత్నించాడు అని చెప్పేసి ఇది ఇది ఎంతవరకు నిజం అసలు?
అంటే నిజమంటే మిగతా అన్న వాళ్ళకి ఇష్టం ఉండదు ఇలాంటివన్నీ.
హ్మ్.
మిగతా అన్న వాళ్ళకి ఏంటంటే మనకి ఎనుములు ఉన్నాయి కదా, మాకు ఎనుములు బాగున్నాయి.
అవును.
నేను చీర కట్టుకోవడం ఖరీదైన చీరే కట్టుకుంటా, బంగారు కట్టుకుంటా.
హ్మ్.
నువ్వు నువ్వు అందంగా ఉన్నావు అనుకో, ఇంకా నేను డబ్బులు పెట్టుకుంటా నేను,
అబ్బో! <laughs>
అంతే. నాకు అది అలవాటు. ఇంకా
ఆ!
ఎంత డబ్బున్నా కానీ అట్లా అట్లా పిచ్చి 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 చేసే అలవాట్లు చాలా చేశా.
హ్మ్.
ఇంక తర్వాత నేను అట్లా జీవిస్తూ వచ్చా. ఇప్పుడు దైవీకంగా ఒకరి జీవితంలో నష్టం చేయకుండా నా వరకు నేను నా ఆస్తిని కాపాడుకొని, నా శరీరాన్ని కాపాడుకొని, ఇప్పుడు నా వయసు ఎంత ఉంటుంది చెప్పండి?
ఒక అరవై సంవత్సరాలు.
అరవై మూడు.
అరవై మూడు. ఓకే.
షుగర్ లేదు, బీపీ లేదు.
హ్మ్. మరి ఈ విషయం చెప్పలేదు మీరు. విషం గురించి.
అది ఇష్టం అంటే ఎందుకు ఇట్లా ఇట్లా ఈడు మా ఇట్ట పోతున్నాడు అంటే నేను ఇంక ఉదయం లేస్తాను ఉండను, మా కమిటీ వాళ్ళతో వెళ్తా.
హ్మ్. ఓహ్!
అప్పుడు మా అమ్మతో అన్నాడు ఏమని, ఏమా పాలల్లో విషమే మనకు ఎనుములు ఉన్నాయి కదా, మాకు లీటర్ లీటర్లు పాలు వస్తుంటాయి, పాలు లాగే అలవాటు నాకు.
ఆ! హ్మ్.
అప్పుడు అన్నారు అన్న అన్న వాళ్ళు అందరూ అన్నారు, ఏమన్నారంటే, ఏమా నువ్వు పెద్ద సింగర్వి, అన్నయ్య యాక్టర్, మరి మాకు అవమానం కదా, నువ్వు పెద్ద సింగరు, చాలా అవమానకరంగా ఉంటుంది మాకు, ఎందుకైనా మంచిదిలే, కొద్ది రోజులు ఏడ్చి మౌనంగా ఉన్నా పాలల్లో విషయమే చంపేసి అనమాట అన్నాడు. అది నేను విన్నా.
ఓకే. ఓకే.
విని ఇంకా తర్వాత నేను
హ్మ్. ఓకే.
బొంబాయి పోయి వచ్చి మళ్ళీ వచ్చిన తర్వాత తర్వాత నేను దేవుని నమ్ముకున్న తర్వాత ఇప్పుడే నేను స్ట్రాంగ్గా ఉన్నా.
హుహుహు. హుహు.
నేనే అంటే అప్పుడేంటంటే ఇప్పుడు నా నా వాచ్ ఇది లక్ష రూపాయలు.
హ్మ్. ఓకే.
నా నగలు మా అమ్మగా మా మమ్మీ గారు సంపాదించిన నగలన్నీ నా దగ్గర మూడు కేజీల బంగారు నా దగ్గరే ఉంది.
హ్మ్.
అప్పుడు పిచ్చి పిచ్చిగా బతికాను, అందుకే కోటి రూపాయలు నష్టం చేసుకున్నా.
హ్మ్.
ఇప్పుడు చాలామంది అంటారు ఇంటర్వ్యూలో కూడా, నేను ఒక అబ్బాయిని ప్రేమించి, వాస్తవమే, ఒక నపుంసకుడు అన్న తర్వాత, ఒక హిజ్రా అన్న తర్వాత ఖచ్చితంగా ప్రేమించాలా, పాపం చేయాలా? కానీ నేను యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత తెలియదు నాకు ఇంకా అలాంటివన్నీ. నా సర్వస్వం నా దేవుడు అనుకున్నా.
అంతేలేండి సార్. ఏంటంటే ఒక మనిషిగా మనం పుట్టిన తర్వాత ఆ ఫీలింగ్స్ రావడం అనేది కూడా సర్వసాధారణమే. అది ఉండనే ఉంటాయి.
ప్రతి ఒక్కరికి ఆ ఫీలింగ్స్ అనేవి వస్తాయి.
ఫీలింగ్స్ హ్మ్.
ఎవరండి నీతిమంతుడిగా ఉండే చెప్పండి, ఎవరున్నారు?
హ్మ్.
నేను చాలా ఇష్టంగా బతుకున్న ఎవరు చెప్ప కష్టం అండి, ఎవరు బతకగలుగుతారు?
హ్మ్. అంతేలేండి సార్.
ఇప్పుడు రాయలసీమలో కారం తింటాం, అన్నీ ఉంటాయి. ఈ అలవాటు లేని వాళ్ళు కదా. కాబట్టి నేను ఒకటే అనుకున్నా, నేను చనిపోయేంత వరకు నేను ఒక వ్యక్తిని ప్రేమించాను, యేసు ప్రభువుని ప్రేమించాను, ఆయన కోరిక బ్రతుకుతున్నా.
హ్మ్.
ఆర్థిక ఇబ్బందులు అంటే ఏం లేవు, ఎక్కడికి వెళ్ళినా కారు ఉంది, బంగారు ఉంది. మా అమ్మగారి ఆస్తి అంతా కొడుకులకు అందరికీ బాగా పనిచేసేసారు.
ఇది ఎప్పుడైపోయింది సార్ సమానంగా పంచడం ఇదంతా? అమ్మగారు పోయిన తర్వాత లేకపోతే ఎలా?
లేదు, అమ్మగారు పోయిన తర్వాతనే జరిగింది.
పోయిన తర్వాత జరిగినది. ఓకే.
బెంగళూరులో కూడా ఇంకొక ఇల్లు ఉంది.
ఆహాహా!
అంటే బెంగళూరులో ఎందుకు ఇచ్చారు ఇల్లు అంటే, ఒక తెలుగు ఆమె ఉండి
హ్మ్. ఆ!
కన్నడలో అంత పర్ఫెక్ట్గా రాజ్ కుమార్తో పాడింది, తర్వాత హిందీలో లతా మంగేష్కర్ గారితో పాడింది, తర్వాత ఏఎం రాజు అని గాయకుడు ఉండేవాడు, జిక్కి హస్బెండ్, ఆయనతో పాడింది, సౌందర రాజన్తో పాడింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కన్నడ తెలుగు ఆమె ఉండి స్పష్టంగా కన్నడ అన్ని పాటలు పాడింది. అందరికీ కన్నడ ప్రభుత్వం ఒక పెద్ద ఇల్లును పివి శ్రీనివాసరావు గారికి అమ్మకి రాత్రిపూట రాసిచ్చి, అప్పుడు అమ్మ ఏం చేసిందంటే, ఇది నా కొడుకులకు అందరికీ బా అని చెప్పి బెంగళూరుది కూడా అర్థించింది.
హ్మ్. రాసిచ్చారు. ఓకే.
అట్లా అట్లా అమ్మగారు నాకు బాగానే చూస్తూ వచ్చారు.
హుహు.
కానీ ఇంకా ముందున్న జీవితం ఎట్లా ఉంటుందో అని నాకు తెలియదు, కానీ కానీ ఇప్పటికి మాత్రం చాలా ఉన్నా, ఎవరిని అడగకుండా నగలన్నీ అలాగే వేసుకుంటా.
హ్మ్. Yes sir. హ్మ్.
కానీ బస్సులో ప్రయాణం మాత్రం చెయ్య,
<chuckles> కారుంది కాబట్టి కార్‌లో చేస్తుంటారు.
కార్లో వెళ్తాను, లేకపోతే విమానంలో వెళ్తాను.
మరేంటి చెన్నైలో ఉంటున్నారా? ఎక్కువగా హైదరాబాదేనా?
చెన్నై చెన్నైలో ఉంటాను, బెంగళూరులో ఉంటా.
చెన్నైయే గదా! ఏ చెన్నైలో ఉన్న అమ్మగారి ఇల్లు అదేనా?
అది అమ్మేసాం కదా, నేను ఇంకొక ఇల్లు తీసుకున్నాను, అక్కడ ఉంటా, లేదా బెంగళూరులో ఉంటా.
ఆహా! అమ్మేసారా? హ్మ్. హుహుహు.
ఎక్కువ ఇంకా మైదుకూరు అట్లా వెళ్తుంటా.
హ్మ్. ఇంగ హైదరాబాదంటే?
హైదరాబాద్ శ్రీనగర్ కాలనీ ఏదో మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు కదా, వస్తుంటా.
అప్పుడప్పుడు వస్తూ ఉంటారు.
అంటే ఉంటా వస్తే శ్రీనగర్ కాలనీలో.
హ్మ్.
అప్పుడు అపార్ట్మెంట్ తీసుకున్న ముప్పై వేలు పెట్టి తీసుకునేవాడిని.
హుహు.
నాగార్జున గారితో పనిచేసేటప్పుడు కానీ
ఆ!
ఆర్టిస్టులు అందరితో చేసాం చాలు. ప్రభాస్తో చేసాం, పౌర్ణమి.
హ్మ్. పౌర్ణమి చేశారు. ఆ!
అంటే మా గురువు గారు శివశంకర్ మాస్టర్ గారు, ఆయనే చాలా the great అండి.
హ్మ్. కానీ సార్ ఫైనల్ ఆహ్, శివశంకర్ మాస్టర్ గారి చివరి రోజుల్లో ఏంటంటే అలా చిన్న అపార్ట్మెంట్‌లోకెళ్ళిపోవడం అని కానీ లేకపోతే
అపార్ట్మెంట్లో పోవడానికి ఏంటండి, ఆయనకు ఆస్తి ఏం లేక కాదు, కోడల వల్ల కొద్దిగా నష్టపోయాడు.
ఆ!
తర్వాత నేను మేఘమా మరొకెనో అనే పాటకి రాజమండ్రిలో షూటింగ్ ఉంది.
హ్మ్.
నేను ఎక్కడికి వెళ్ళినా కానీ బంగారు నగలు వేసుకుంటాను, తర్వాత లిప్టిక్ పూసుకుంటా, ఐబ్రో చూసుకుంటా, వెంట్రుకలు పెట్టుకుంటా.
హ్మ్.
అయితే ఎవరినైనా మేనేజర్ వస్తాడు, ఎవరినైనా డాక్టర్ డైరెక్ట్ ఎవరినైనా
హ్మ్.
పలానా గురుగారు మరి నాకు ఇస్తావా, మరి అది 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 ఉంటేనే నేను స్టెప్ వేయగలుగుతానా,
హుహు. హ్మ్.
డబ్బు ఎలాగిస్తారు నైనా, ఒక రూపాయి నేను లెక్క ఎప్పుడు ఇస్తావా అనంటే వరకు అర్థం కాదు,
ఆ! <chuckles>
ఏడిపిస్తా. అలా కదా నాన్న, అలా ఒప్పుకోరు.
హ్మ్.
సగం డబ్బు ఇటు తీసుకొచ్చి పెట్టు, సగం డబ్బు ఎయిర్పోర్ట్లో దిగుతాను, దిగి వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మేకప్ వేసుకుంటాను, మరి తీర్థం ఉంటుంది కదా ఆ పుచ్చుకున్నదా మిగతా డబ్బు కూడా అక్కడ పెట్టు, అప్పుడే నేను స్టెప్ వేస్తా.
హ్మ్. హుహు.
అయితే ముందుగా డబ్బులు ఇవ్వాలి, లేకపోతే నేను ఎందుకు వేయాలి డ్యాన్స్, ఎవరైనా డైరెక్టర్ అయినా బాగా చెప్పిన వాళ్ళు అంట.
ఓకే. ఆహాహా!
అందుని బట్టి ఇంకా నేను మా గురువు గారు అలా చేసేవాడు కాదు.
హుహుహు.
అలా డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టిన కూడా ఉన్నారు ఆయనకి. నేను పోను.
హ్మ్.
ఇప్పుడు ఆల్రౌండర్ అనే సినిమాకి ముందుగానే డబ్బులు తీసుకున్నా, అందులో నేను నటించాను కూడా.
హ్మ్. హ్మ్. యాహ్!
అది పసుకల ఓని కట్టుకొని అందులో నేను స్టెప్ వేస్తా వచ్చి ముందుగా తీసుకుంటాను నేను అత్తర్ సాహెబ్ అనే పాటికి.
అత్తర్ సాయిబు. అత్తర్ సాయిబు సాంగ్. ఆ!
అట్లా నేను ముందుగా దానికి నేను ముందుగానే తీసుకొని వేసుకున్నా. కానీ మా గురువు గారు అలా కాదు, సర్లేనండి తర్వాత ఇస్తారు కదా అంటాడు.
హ్మ్.
అట్లా నష్టమైన దినాలు కూడా ఉన్నాయి.
మరి ఈ తాగుడు అలవాటనేది కూడా ఎక్కు ఎక్కువుందా? లేకపోతే లిమిట్‌లో ఉందా?
లిమిట్ అని కాదండి,
అంటే బానిస అయ్యేంత ఉందా ఏంటి సార్?
తాగుతా, బాగానే తాగేవాని, తాగినా పర్ఫెక్ట్గా స్టెప్ వేసేవాని.
ఆ!
అంటే నువ్వు నా నా ఎదురు కనిపిస్తుండాలి కదా, చూస్తుంటా స్టెప్ వేస్తుంటా తాగుతూనే ఉంటా అలాగా.
హ్మ్. ఓకే.
అంటే అలా చేస్తేనే అట్లుండేది.
హుహుహు.
తాగుతా, తాగుడు అంటూ స్మోకింగ్ ఎప్పుడూ కానీ ఈ తాగుడు అలవాటు మాత్రం చాలా బాగా తాగుతా.
హుహు. హ్మ్. ఓకే.
తాగితేనే ఎవరైనా తాగుతేనేనండి, తాగకపోతే ఇలాగ ఎందుకు వస్తుంది? ఫుల్గా తాగాలిగా, తాగాల, మనకు నచ్చినట్టు ఇప్పుడు నచ్చినట్టు చీర కట్టుకోవాలి.
హ్మ్.
అట్లా రాఘవేంద్ర గారు కూడా నగలు వేసుకుని వెళ్తేనే ఆయనకి ఇష్టం.
హ్మ్.
ముందు నగలు వేసుకోవాలి, నా నగలు వేసుకుంటేనే ఇవాళ నాకు కష్టం.
మరి హ్మ్. హుహు. మరి మీరు చేసిన ఫైనల్ లాస్ట్ చిత్రం ఏది సార్?
రాను రాను చిన్నది,
'రాను రాను చిన్నది.' ఓకే. Nice sir. ఏందంటే ఇంతసేపు మాట్లాడాం. అమ్మగారి గురించైనా కానీ నటించారా?
అందులో నటించాను కూడా.
మీరు కూడా ఎన్ని సినిమాలు సార్ మీరు నటించింది?
నటించింది ఒక పదిహేను అట్లా ఉంటాయి, చేసింది ఎక్కువ.
ఆ! ఆ!
నటించింది రాను రాను చిన్నదనే పాటలో సుమన్ శెట్టి వచ్చి నా మీద పడతాడు, అది నేనే చేశా జయం సినిమాలో.
ఆహాహాహాహా! ఓకే. 'జయం' సినిమాలో. ఓకే. ఓకే.
అట్లా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి అప్పుడు.
ఓకే. ఓకే.
అంటే కొంతమందికి ఏంటంటే ఇజ్రాలంటే కొంతమందికి చిన్న చూపు, కొంతమంది ప్రేమించి, కొంతమంది మా ద్వారా ఆశీర్వదించితేనే బాగుంటుందనే పెద్దలు చాలామంది ఉన్నారు.
హ్మ్. ఆ!
నేను కానీ శివశంకర్ మాస్టర్ గారు కానీ మమ్మల్ని చూసి చాలామందికి ఆ గర్వం, ఆ ప్రేమ అనేది ఉంటుంది.
అవును సార్.
అట్లా చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
కానీ నిజంగా చాలా చాలా thank you. Thank you sir.
ఇంకొకటి నువ్వు అడిగావు కదా, అమ్మగారు లేని లోటు, అమ్మగారంటే బాగా ఏడుస్తూ వచ్చేవని.
ఆ! ఆ!
నా దగ్గర ఒక అబ్బాయి ఉన్నాడు, ఆడు డ్యాన్స్ మాస్టరే.
హుహు.
ఇంకా పెళ్ళి అంటే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు లేరు. నర్సింహ అని బెంగళూరులో ఉంటాడు అబ్బాయి.
హ్మ్.
ఆ అబ్బాయి చూసుకుంటాడు నన్ను అన్ని.
ఓకే.
ఆ అబ్బాయి కూడా డ్యాన్సరే, కానీ నన్ను ఒక తండ్రిగా చూసుకుంటాడు.
హుహు.
అంటే ఆయనకి ఈ ఈ భావన అంటే తెలిసింది వానికి, మా మాస్టర్ ఇలాంటి వాడు ఇద్దరు అని తెలిసినా కానీ నన్ను బాగా ప్రేమిస్తూ వచ్చేవాడు.
హ్మ్. హుహు.
అట్లా అట్లా అందరు బట్టి వాడు నన్ను బాగానే చూసుకుంటాడు ఇప్పుడు కూడా.
హ్మ్. అంటే మీ తర్వాత ర అంటే ఇంగ నెక్స్ట్ ట్రాన్స్‌ఫర్మేషన్ మీ జనరేషన్ మనోడు
అంటే ఆయన డ్యాన్స్ మాస్టరు, తర్వాత నన్ను చూసుకునేదంతా ఆ అబ్బాయి, ఆ కొడుకులాగా.
అదే కొడుకులాగా అన్నట్టు.
అని పేరు నరసింహ.
ఓకే. నరసింహ.
వాళ్ళ తమ్ముడు ఇంకొకడు ఉన్నాడు బాలు అని, వాడు కూడా నన్ను బాగానే చూసుకుంటాడు.
హ్మ్. ఓకే.
అట్లా
నైస్ సార్. ఏంటంటే ఇప్పటి వరకు చాలా విషయాలనేది కూడా షేర్ చేసుకున్నారు.
అట్లా.
నిజంగా చాలా చాలా ధన్యవాదాలు. Thank you. Thank you so so much sir. Thank you sir.
Okay, చాలా నమస్కారం అండి మీకు కూడా.
నమస్కారం.
మీతో మాట్లాడడం నాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. మద్రాస్లో మళ్ళీ కలుస్తాం. బాయ్, సంతోషం.
ఖచ్చితంగా కలుద్దాం సార్. Thank you.